هذه الحديث في sahihbukhari. قال النبي صلى الله عليه وسلم: من القوم ومن الوفد؟ قالوا: ربيعة. قال: مرحبا بالقوم وبالوفد غير خزايا ولا ندامة. فقالوا: يا رسول الله صلى الله عليه وسلم، إنا إنا لا نستطيع أن نأتيك إلا في الشهر الحرام بيننا وبينك، هذا الحي من كفار مضر، فمرنا بأمر فصل نخبر به من ورائنا وندخل به الجنة. وسألوه عن الأشر عن الأشربة فأمرهم بأربع ونهاهم عن أربع، أمرهم بالإيمان بالله وحده. قال: أتدرون ما الإيمان بالله وحده؟ وأيضا كما ختم هذه الحديث. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ సలాతుల్ ఇషాస్ ఆమీన్. సోదరులారా, సహీ బుఖారీ హదీస్ నంబర్ యాభై మూడు, కితాబుల్ ఈమాన్. ఇందులో ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు తన సహచరుడైనటువంటి, లేకపోతే తన దగ్గర విద్యార్థి అయినటువంటి అబీ జమ్రా అబీ జమ్రాతో ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు ఈ హదీస్ తెలియజేశారు. హదీస్ ఏమంటే, అబ్దుల్ ఖైస్ అబ్దుల్ ఖైస్ అనే ఒక కబీలా కబీలా ఒక తెగవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వచ్చారు. ప్రవక్త సల్లల్లాహు వారు వారిని స్వాగతించారు. ఆ తర్వాత వాళ్ళు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నిషేధిత మాసాల్లో తప్ప మేము మామూలు రోజుల్లో మిమ్మల్ని కలవడానికి రాలేము. ఎందుకంటే మీకు మాకు మధ్య మా శత్రువులు ఉన్నారు. మీ దగ్గరికి మనం రావడానికి, మా ఊరు నుంచి మదీనాకు రావడానికి మధ్యలో మాకు శత్రువులు ఉన్నారు, వారితో మాకు వైరం ఉంది. కాబట్టి నిషేధిత మాసాల్లో అయితే వాళ్ళు మా పైన దాడి చేయరు, కాబట్టి ఈ మాసాల్లోనే మీ దగ్గరికి మేము రాగలము. కాబట్టి మేమంతా వచ్చాము, మీరు మాకు ఏదైనా ఉపదేశించండి, అది మేము ఆచరిస్తాము. అదేవిధంగా ఎవరైతే మా ప్రాంతం వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా మీ దగ్గర తెలుసుకున్న విషయాలు వాళ్ళకు బోధిస్తాము. కాబట్టి మీరు మాకు మంచి విషయాలు బోధించండి అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారికి విశ్వాసం గురించి నేర్పించారు. ఫస్ట్ విశ్వాసం, తర్వాత రెండవది నమాజ్ నమాజ్ మూడవది రంజాన్ రోజా, నాలుగవది నాలుగవది జకాత్, ఐదవది. అయితే ఈ నాలుగో అంశంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రత్యేకంగా ఏం చర్చించారంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో పాటుగా సహాబాలు ఏదైతే యుద్ధంలో పాల్గొంటారో, యుద్ధంలో పాల్గొన్న తర్వాత మాలే గనీమత్, యుద్ధం గెలుచుకున్న తర్వాత మాలే గనీమత్ వస్తుంది, సంపద వస్తుంది. దాంట్లో సహాబాలకి పంచిపెట్టేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అందులో నుంచి ఐదవ భాగం ఎంతైతే అల్లాహ్ దయవల్ల లభించిందో అందులో ఐదవ శాతం, ఐదవ భాగం ఐదవ భాగం మీరు అల్లాహ్ మార్గంలో బైతుల్ మాల్కి ఇవ్వాలి. దీన్ని ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు కితాబుల్ ఈమాన్లో హదీస్ నెంబర్ యాభై మూడుగా తీసుకుని వచ్చారు. అయితే వారికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు విశ్వాసము, ఈమాన్, నమాజ్, రోజా, తర్వాత జకాత్, బైతుల్ మాల్కి ఇవ్వాల్సింది తెలియజేసిన తర్వాత ఈ నాలుగు విషయాలు తెలియజేశారు. హజ్ యొక్క చర్చ రాలా, హజ్ గురించి చర్చ రాలా ఈ హదీస్లో. ఏదైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చర్చ చేశారో అదే ఇమాం బుఖారీ రహమతుల్లాహి అలైహి వారు తీసుకొస్తారు. ఏది అదనంగా చెప్పరు, తీసేవేరు, ఎక్కువ చేసి చెప్పరు. అయితే వాళ్ళు ఏమన్నారంటే, ఓ ప్రవక్త, మేము వాడేటువంటి పాత్రలు ఉన్నాయి. పాత్రలు ఈరోజు అల్యూమినియం, ఇత్తడి, రాగి, మట్టితో తయారు చేసిన కుండలు, ఇవి మేము వాడుతున్నాము, మనం వాడుతాము. ఆ రోజుల్లో పాత్రలు ఎలా ఉండేవి చూడండి. వాళ్ళు చూసారా, అదే అందుకే వాళ్ళు సహాబాలు అయ్యారు సోదరులారా. సరే, మేము వాడేటువంటి ఫలానా పాత్రలు ఏమైనా అభ్యంతరం ఉంటే చెప్పండి ఓ ప్రవక్త అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పాత్రల గురించి తెలుసుకున్నారు. ఏ పాత్రలు వాడుతున్నారు మీరు తినడానికి తాగడానికి పాత్రలు ఏంటి? డెక్షాలు, గిన్నెలు, ప్లేట్లు. ఆ రోజుల్లో ఈ వాడుక లేదు, అల్యూమినియం, రాగి, సిల్వర్ లేదు. అయితే వాళ్ళు ఏమన్నారంటే, అనిల్ హంతమి వద్దుబా వన్నఖీర్ వల్ముజక్కతి وربما قال المخبر وقال احفظوهن واخبروا بهن من ورائكم. నాలుగు పాత్రల గురించి ఆ రోజుల్లో చూసారా, తారు లాంటి జిగట్టు కలిగినటువంటి పదార్థంతో వాళ్ళు అల్లిన గిన్నెకు గిన్నెకు అది పూసేవారు. దానివల్ల నీరు బయటికి రాకుండా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ పాత్రను వాడొద్దని చెప్పారు. తర్వాత తర్వాత ఈత చెట్టు యొక్క తడి తడి కాండం, ఈత చెట్టు యొక్క తడి కాండాన్ని కోసి దాన్ని గిన్నెలాగా చెక్కేవాడు. ఈరోజు మనం చూస్తూ ఉంటాం ఎగ్జిబిషన్స్ లో చెక్కతో తయారు చేస్తున్న గిన్నెలు, ప్లేట్లు, అవి దాన్ని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాడొద్దు అని చెప్పారు. అలాగే వివిధ రకాల నాలుగు పాత్రలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాడొద్దని చెప్పారు. సుగంధ ద్రవ్యాలు, సుగంధ ద్రవ్యాలు వాడేటువంటి గిన్నెల్లో కూడా మీరు తినకూడదు, తాగకూడదు అని చెప్పారు. ఎందుకు? కారణం ఏమిటి? ఆయా పదార్థాల ద్వారా ఆయా వాడుకలో ఉన్నటువంటి ఆ పాత్రలకు వాడినటువంటి మెటల్ ఏదైతే ఉందో దానితో మత్తు మందు తయారు చేసే అవకాశం ఉంది. ఓకే, గసగసాలు తెలుసా? గసగసాలు మాషాల్లా చాలా కమ్మగా ఉంటుంది కదా. సౌదీ అరేబియాలో ఫ్లైట్ వెళ్ళేటప్పుడు, ఎక్కేటప్పుడు మీరు ఉమ్రాలో కానీ హజ్లో కానీ ఎయిర్పోర్ట్లో మీ బ్యాగ్లో గసగసాలు ఉంటే పట్టుకుంటారు. దాని గురించి ప్రశ్నల వర్షం కురిపిస్తారు. ఎందుకు? గసగసాల ద్వారా మత్తు మందు తయారు చేయవచ్చు. మనకది మసాలా దినుసులయ్యి కదా, కానీ అట్ట కాదు అక్కడ. ఇది ఎందుకు తీసుకొచ్చారు మా దేశంలో? దీంతో కూడా ఫలానా మైకం పుట్టించే వస్తువు పదార్థం తయారు చేయవచ్చు. అందుకే గసగసాలకి ఎంట్రీ లేదు అక్కడ సౌదీ అరేబియాలో, నిషేధం. ఇది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయా పాత్రల గురించి తెలియజేశారు. ఓకే, హదీస్ ఆరంభంలో నిన్న లేని సోదరులకి తెలియచేయాలి. ఈ రోజు ఉన్నవాడు నిన్న లేరు కాబట్టి హజరతే ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా వారు అబీ జమ్రా అబీ జమ్రా అనేటువంటి శిష్యుడితో ఏమన్నారు తెలుసా? కుంతు అఖుదు మా ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు, నేను ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా వారి దగ్గర విద్య నేర్చుకునేవాడిని, హదీసులు నేర్చుకునేవాడిని. దానికి ఇబ్నే అబ్బాస్ రజియల్లాహు తఆలా వారు ఏం చెప్పారంటే, నువ్వు నా దగ్గర ఉండవా, నా దగ్గర ఉండి నేర్చుకోవా, నా దగ్గర ఉండి నువ్వు జ్ఞానం నేర్చుకోవా, నేర్చుకుంటే నా ఆస్తుల వాటా ఇస్తాను. సుబ్హానల్లాహ్. మనం ఇక్కడ విద్య నేర్చుకోవాలంటే ఆస్తి అమ్ముకోవాలి, అవునా కదా? అవునా కదా? ఏం ఫీజులు అండి, ఏం ఫీజులు! ఎన్ని స్కూళ్ళు అయితే నడిపిస్తున్నారో ప్రైవేట్ స్కూళ్ళు, ప్రభుత్వ లైసెన్స్ ఉంది, రికగ్నైజ్డ్, గవర్నమెంట్ రికగ్నైజ్డ్. అబద్ధం, ఎవరిచ్చాడు లైసెన్స్? ఏ స్కూల్ అయినా, ఏ ప్రైవేట్ పాఠశాల అయినా గ్రౌండ్ లేకుండా, పిల్లలు ఆడుకోవడానికి గ్రౌండ్ లేకుండా నడిపే స్కూళ్ళన్నీ లంచాలతో నడిపిస్తున్నారు. బుద్ధి లేకుండా ఉపాధ్యాయులు ఏ విధంగా వసూలు చేస్తున్నారంటే, ఒక్క రోజు ఫీజు లేట్ అయితే ఏమవుతుంది?
అవమానపడతాడు ఆ విద్యార్థి, అవమానపడతాడు. లేచి నిలబెట్టి ఫీజు తీసుకుంటాడు, ఆగరు, కోట్లకు పడగలు చెప్తారు. సమాజంలో పోలీసులు, లాయర్లు, ఈ స్కూల్ నిర్వహించే వాళ్ళు దూచుకుంటారు సమాజం. అసలు గ్రౌండ్ లేకుండా పాఠశాల నడపకూడదు. మనం ఉద్యమం చేయొచ్చు తెలుసా, మనకు రైట్స్ ఉన్నాయి. గాలి లేదండి, సరిగ్గా ఫ్యాన్ ఆడదు, పిల్లలు బయటకు వస్తే షర్ట్ తడిసిపోయి ఉంటది. ఫీజులు ఎలా వసూలు చేస్తారు తెలుసా? ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు వారు విద్యార్థితో అంటున్నారు, నా దగ్గర విద్య నేర్చుకుంటే నా ఆస్తిలో భాగం ఇస్తా, వాటా ఇస్తా, నా దగ్గర వాటా ఇస్తా. అంతేకాదు, యజ్లిసు అలా శరీర్ అలా శరీర్, ఆయన తను కూర్చోవాల్సిన కుర్చీ పైన విద్యార్థిని కూర్చోబెట్టేవారు, ఆయనకి కూర్చోవారు. అలా చేస్తే కదండి ఈ రోజు జ్ఞానం అందాక వచ్చింది. వాళ్ళ స్వార్థానికి పోతే ఈ రోజు మనకి హదీసులు దొరికే కాదు. నిన్న కూడా చెప్పా సోదరులారా, ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా గురించి మా గురువు గారు, ఆయన ఒక యూనివర్సిటీ అండి. ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా వారి ఇంటి బయట ఎవరండి ఇబ్న్ అబ్బాస్ చెప్పండి, ఎవరు ఏమంటారు ప్రవక్త సల్లల్లాహు వారికి? కజిన్, కజిన్ అండి, కజిన్, బాబాయ్ కాదు, సోదరుడు అంటారు, కజిన్ కజిన్ అంటారు. ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా వారి ఇంటి బయట వందల వేల సంఖ్యలో విద్యార్థులు. సబ్జెక్టు రండి, ఫలానా సబ్జెక్ట్ వాళ్ళు లోపలికి రండి, అయిపోయిన తర్వాత వీళ్ళు వెళ్ళిన తర్వాత రెండో సబ్జెక్ట్ వాళ్ళు లోపలికి రండి. ఎన్ని సబ్జెక్టులు యూనివర్సిటీలో ఈ రోజు ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయో అంతకంటే ఎక్కువ సబ్జెక్టులు ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా వారు బోధించేవారు. అందుకే అసలు ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అందరూ పద్నాలుగు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ప్రవక్త సల్లల్లాహు వారు వారి కోసం దువా చేశారు, తలపైన చేయి పెట్టి, ఓ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా, నా కజిన్కి వరుసకి సోదరుడు, బాబాయ్ కుమారుడు, ఇతన్ని నువ్వు అనుగ్రహించు అల్లా, ఖురాన్ జ్ఞానాన్ని ప్రసాదించు అల్లా. ఖురాన్ గ్రంథంలో ఎక్కడ ఏ సూరా, ఏ వాక్యం, ఏ చాప్టర్ ఎక్కడ ఎందుకు ఏ కారణం చేత అవతరింపబడింది అంటే సమాధానం అబూబకర్ సిద్దిక్, ఉమర్, ఉస్మాన్, అలీ లాంటి వాళ్ళు మహా మహా సహాబాలు, జలీలుల్ ఖదర్ సహాబా అంటారు కదా వీళ్ళని, వీళ్ళు ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా ఇంటికి వెళ్ళి నేర్చుకునేవాళ్ళు. ఇది ఎక్కడ ఏ ప్రశ్నకైనా సమాధానం ఇబ్న్ అబ్బాస్ దగ్గర దొరికింది. ఇబ్న్ అబ్బాస్ రజియల్లాహు తఆలా ఆయన వాటా ఇస్తానన్నారు విద్యార్థికి. ఆయన అంటున్నాడు, నన్ను ఆయన గద్దె పైన కూర్చోబెట్టేవారు. అయితే జలస్తు షహరైని, నేను రెండు నెలలు వారి దగ్గర ఉన్నా, ఆ సమయంలో నాకు ఈ హదీస్ చెప్పారు అని. హదీస్ అర్థమైంది కదా.
హదీస్ అర్థమైందిగా? నాలుగు అంశాలు బోధించారు: విశ్వాసం, నమాజ్, రోజా, తర్వాత అల్లా మార్గంలో పోరాటానికి వెళ్ళిన తర్వాత వచ్చేటువంటి మాలి గనీమత్ ఏదైతే ఉంటుందో దాంట్లో నుంచి ఐదవ భాగం అల్లా మార్గంలో ఇవ్వటాన్ని ఈమాన్లో భాగం అన్నారు ఇమాం బుఖారీ రహమతుల్లా అలీ వారు. ఇన్షాల్లాహ్ అజీం మిగతా విషయాలు రేపు చర్చించుకుందాం. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ కూడా జ్ఞానం నేర్చుకునేటువంటి సౌభాగ్యం ప్రసాదించాలి. ఖురాన్ హదీస్ జ్ఞానం సోదరులారా మామూలు విషయం కాదు. ఈరోజు చాలా బాగా చేశారు. ఎందుకంటే కనీసం ముప్పై ఏళ్ల నుంచి ఆయన దాయి, ముప్పై ఏళ్ల నుంచి ఆయన దాయి. ఆయన దాయిగా ఉన్నప్పుడు, ఆయన దాయిగా సీనియర్ అయినప్పుడే మాకు అసలు తెలియదు, ఏమీ తెలియదు. అలాంటి రోజుల్లో ఆయన చాలా సేవలు అందించారు రబ్బానీ గారు. మాషాల్లా, చేతికి వచ్చిన కొడుకు. దువా చేస్తున్నాము. అల్లాహుమ్మ అగ్ఫిర్ లహు వర్హమ్హు వాఫి వాఫు అన్హు వకరిమ్ నుజులహు వవసి మదఖలహు వదఖలహు ఫీ జన్నాతిల్ ఫిర్దౌసిల్ ఆలా. అల్లాహ్ సుబ్హానహు వతఆలా రబ్బానీ గారి గృహంలో శాంతిని వర్షింపజేయుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారికి సహనాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా త్వరగా వారిని మరిపించి మామూలు స్థితికి తీసుకురావుగాక. అల్లాహ్ సుబ్హానహు వతఆలా మన దువాలను స్వీకరించుగాక. సుబ్హానల్లాహి బిహమ్దిహి సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిహి అష్హదు అన్ లా ఇలాహా ఇల్లా అంత అస్తగఫిరుక. هذه الحديث في.